భూస్వాముల నుంచి భూములు ఆక్రమించి మూడు లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచిన తెలంగాణ రైతాంగ పోరాటంలో వీరనారిగా నిలిచిన మల్లు స్వరాజ్యం రెండవ వర్ధంతి సందర్భంగా రాజమహేంద్రవరం సిపిఎం పార్టీ కార్యాలయంలో సభ జరిగింది. భూమి భుక్తి కోసం వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా సాగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మహిళా దళానికి నాయకత్వం వహించి రజాకార్ల హింసకు వ్యతిరేకంగా గ్రామాల్లో రైతాంగాన్ని కదిలించి భూ పోరాటాలు చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారని నాయకులు కొనియాడారు. ముందుగా సిపిఎం సీనియర్ నాయకులు టి సావిత్రి మల్లు స్వరాజ్యం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ నాడు నైజాం ప్రభుత్వం నాయకత్వంలో రజాకార్ల అకృత్యాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం జరిగిందని, ఈ పోరాటం దేశానికి ఆదర్శంగా నిలిచిందని అన్నారు. రానున్న ఎన్నికల్లో బీజేపీని చిత్తుచిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు.
కామ్రేడ్స్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారు రెండవ వర్ధంతి ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం. ఇవాళ దేశంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ చరిత్రని వక్రీకరిస్తున్నటువంటి నేపథ్యం. నిన్ననే తెలంగాణలో మొత్తం రాష్ట్రం అంతా రజాకార్ అనే పేరుతో ఓ సినిమా విడుదల చేశారు. ఎంత పచ్చి వక్రీకరణ అంటే తెలంగాణ సాయుధ పోరాటం అంతా హిందువులకి ముస్లింలకి మధ్య తగాదాలాగా చిత్రీకరించేటువంటి ఒక దుర్మార్గమైన వైఖరిని ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీ తీసుకున్నారు. కానీ మల్లు స్వరాజ్యం గారు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తుపాకీ పట్టినటువంటి మహిళల్లో మొదటి తరం మహిళ ఆవిడ, తుపాకీ పట్టిన మహిళ చాకలి ఐలమ్మ గారు ఆ ఆ పోరాటంలో అమరులు అవటం, దొడ్డి కొమరయ్య గారు లాంటి వాళ్ళు అమరులు అవటం, అట్లాంటి వాళ్ళ స్ఫూర్తితో ఇవాళ మల్లు స్వరాజ్యం గారు లాంటి వాళ్ళు మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఆ రోజు నిజాం నవాబు కింద ఉన్నటువంటి పటేర్లు, జాగీర్దారులు వాళ్ళంతా హిందువులే. విసునూరు దేశ్ముఖ్ కానీ లేకపోతే రామచంద్రారెడ్డి కానీ ఇట్లాంటి వాళ్ళంతా భూస్వాములు, పటేళ్లు, జాగీర్దారులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి మొత్తం తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ వ్యవసాయ కూలీల్ని, కష్టజీవుల్ని తీవ్రమైనటువంటి కష్టాలు పెడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ తరపున ఎర్ర జెండా ఎత్తి రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వహించిన దాంట్లో మల్లు స్వరాజ్యం గారు చాలా కీలకమైన పాత్ర పోషించారు.